ఈరోజు రైతు అవగాహన సదస్సుకు వచ్చిన పెద్దలందరికీ మరియు రైతు ఐక్యవేదిక ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ రైతులు అనేక ఇబ్బందులలో ఉన్న ఇటువంటి కార్యక్రమాన్ని పెట్టినందుకు చాలా సంతోషం. పెద్దలు అన్నట్టుగా ఇది ఒక కోల్బెల్ట్ ఏరియాలే కాకుండా గ్రామ స్థాయిలో పోతే రైతులకు ఎంతో బాగుంటుంది. ముందుగా మీరు ఏ డేట్ ప్రకటించినా మాది హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ వీణవంక మండలికి వస్తుంది. మీరు డేట్ ప్రకటిస్తే మా మండలంలో మేము పెట్టడానికి కూడా సంతోషంగా ఉంటాం. ఇవాళ ఆత్మహత్యలలో మన భారతదేశం రెండో స్థానంలో ఉన్నది. నలభై ఐదు నిమిషాలకు ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవాళ రాజకీయ నాయకుల కుక్కలకు ఇన్సూరెన్స్ ఉన్నదని కానీ అన్నం పెట్టే రైతులకు మాత్రం పట్టించుకునే పాపన లేదు. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి విలేజ్లకు వెళ్ళి చేస్తేనే రైతులకు అవగాహన కల్పించి చేస్తేనే బాగుంటుంది. ఈ సంఘాలు అనేది ఒక తీర్మానం చేసి ఇప్పుడు వచ్చిన సంఘాలతోటి ఇవాళ మనం చేసే కార్యాచరణ ఏంది, దీనికి రూపం ఎట్లా దాల్చాలి, ఈ ఉద్యమాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలనేది ఈ వచ్చిన సంఘాలతోటి ఒక తీర్మానం చేయాలని చెప్పేసి నేను చిన్నవాడినైనా కూడా ఒక సూచన చేస్తున్నా. దీన్ని తప్పుగా భావించకుండా ఇప్పుడే ఈ తీర్మానాన్ని చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రకంగా చేస్తే వాళ్ళ మద్దతు ధర ఉంటుందని చెప్పేసి ప్రభుత్వాలు ఆలోచించట్లేదు. ఇవాళ మనం ఉదాహరణ తీసుకుంటే ఈ పెన్ను కానీ, పాల ప్యాకెట్ కానీ, సబ్బులు కానీ అవన్నిటిపైన ఒక కంపెనీ ధర నిర్ణయించుకొని ఇవాళ ధరకు అమ్ముకుంటా ఉంటారు. కానీ ఇలా రైతులకు ఆ పరిస్థితి లేదు. ఇవాళ రైతు అంటే పెట్టుబడి ఎట్లా, ఒక ఎకరానికి పెట్టుబడి ఎంత వస్తూ ఉంది, దాంట్లో వాళ్ళ కుటుంబం ఎంత పని చేస్తూ ఉంది. ఒక కార్మికుడు పనిచేస్తే ఒక రోజుకి ఐదు వందల రూపాయలు వస్తాయి. ఆ రకంగా కుటుంబం ఎంత పని చేస్తుంది. ఒక వరి పంట పెడితే నాలుగు నెలలు వస్తుంది, పత్తి పంట వేస్తే ఆరు నెలలు వస్తుంది. ఇట్లా పంట ఈ రకంగా ఎంతమంది కూలీలు పడతాయి, ఎరువుల పురుగుల మందులు ఎంత వస్తున్నాయి, ఇవన్నిటి కవరేజ్ చేసి ధర నిర్ణయిస్తే తప్ప గిట్టుబాటు ధర రాదు. ముఖ్యంగా వాళ్ళు దులుపుకోవడం అంటే ఏదో మద్దతు ధర గుడ్డిగా బోనస్ ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పి రైతులకు ఇస్తా ఉన్నారు. కానీ రైతులకు ఒకటే, అందరూ రైతు బిడ్డలే, రైతు నుంచి వచ్చిన వాళ్ళే. ఇవాళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మేధావులు కావచ్చు, అందరూ మైకి పడితే రైతుల కోసం మాట్లాడతారు తప్ప కానీ రైతులకు ఆచరణకు వచ్చేసరికి ఎవరు పట్టించుకునే పరిస్థితులు. ఇవాళ ఎన్నికలు వస్తా ఉన్నాయి, రైతులు, పేదోడు, భూములు అన్ని ఇవి మాట్లాడి గద్దెలెక్కిన తర్వాత మర్చిపోవడం అంటే ఇవాళ రైతులు చాలా జనహీనంగా ఉన్నారు. కానీ వాళ్ళను కదిలించాల్సిన అవసరం మన పైన ఉన్నది. ఇక్కడ మనం ఇట్లాంటి సదస్సులు గోదావరి కాలం కాదు పెట్టేది, గ్రామీణ ప్రాంతంలో మనం గ్రామ గ్రామాలు తిరిగి ఈ దీని పెద్ద ఎత్తున ఉద్యమం లేవా లేపాలంటే మన వీలు చూసుకొని వాళ్ళు పొద్దున సాయంత్రం కలుస్తారు రైతులు, వాళ్ళ పనుల వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటాయి. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సమస్యలు చెప్పినట్టయితే ఖచ్చితంగా వందలాది మంది కదులుతారు. రైతాంగ పోరాటం చాలా మీ మీ అందరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరి అనుభవం ఉన్నాయి, ఉద్యమాలు వచ్చినాయి. కానీ వాళ్ళ ఉద్యమాలు చల్లారిపోవడానికి కారణం ఏంటంటే ఇవాళ బూర్జా పార్టీల వెనుక ప్రజలు ఉన్నారు, మన వెనుక లేరు. బూర్జా పార్టీల బూర్జా పార్టీల ఎందుకు ఉన్నారంటే ఇలా సంక్షేమ పథకాలు ఇచ్చి వాళ్ళు ఎట్లా తిప్పుకుంటున్నారు. పాపం వాళ్ళకు తెలియదు. ఇవాళ ఆ సంక్షేమ పథకాలు చూసి ఈ ప్రభుత్వం గొప్ప ఉంది, ఆ ప్రభుత్వం గొప్ప ఉందని ఒక ప్రభుత్వాన్ని ఓడించి ఒక ప్రభుత్వాన్ని గద్దెక్కిస్తారు తప్ప శాశ్వతమైన పరిష్కారం ఏ ప్రభుత్వం చూపించట్లేదు.
శాశ్వత పరిష్కారం పరిష్కారం చూపించాలంటే సరైన మార్గం గిట్టుబాటు ధర కావాలి. గిట్టుబాటు ధర అంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా వాళ్ళకు సరైన ధర ఉంటే మనకు ఎవడు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం అందాక అన్న చెప్పినట్టు సంక్షేమ పథకాలు అవసరం లేదు, రైతుల వాళ్ళు చేస్తారు. అంటే అందరికీ హక్కు ఉన్నప్పుడు మనకి ఎందుకు హక్కు ఉండదు? మనం మనిషి పంట అమ్ముకునే హక్కు మనకు ఉండాలి కదా. కానీ ఎవరు చేయట్లేదు. అట్లా చేయాలంటే మనం ఒక వేదికపై రావాలి అందరూ. ముఖ్యంగా ఇట్లాంటి
రైతన్న నేలనే ఏలాలి లేవరా రైతన్నా, ఓహో రైతన్న ఓహో రైతన్న నేలనే ఏలాలి లేవరా రైతన్నా. మోట పాటలు పాడి ఏ తాము తోడి నాగటెట్లను కట్టి నేల రాపాడి నాగటి చల్లల్లో నడుముంచి ఎత్తంగా కొలకలి జల్లులో మొలకలే మొలువంగా పైరుకు జీవాన్ని పోసిన రైతన్న, పైరుకు జీవాన్ని పోసిన రైతన్న జీవోత్సవంలాగా మిగిలినావేమన్నా. ఓహో రైతన్న ఓహో రైతన్న నేలనే లాలి లేవరా రైతన్నా. పిల్ల కాలువలన్నీ ఒళ్ళంత తడుపగా ఏపుగెదిగిన చేను వయ్యారమొలుకగా పైరు గాలికి ఊగి నాట్యాలు చేయగా కనుల కాంతులు చిమ్మి బాష్పాలు రాల్చగా భూతల్లికి పచ్చహారాల దండేసి భూతల్లికి పచ్చహారాల దండేసి బంగారు పంటలను పండించే రైతన్న ఓహో రైతన్న ఓహో రైతన్న నేలనే లాలి లేవరా రైతన్న. ఓహో రైతన్న ఓహో రైతన్న నేలనే లాలి లేవరా రైతన్న. దండిగా గింజలు ఇచ్చేను నేనని నిండు చూలాలై నవ్వెను చేను పొడవలి పదునెత్తి కోతలే కోసి రాజనాలు తీసి రాసులే పోసి ఉయ్యాల పాటల్లో ఊవల్ల తేలగా ఉయ్యాల పాటల్లో ఊవల్ల తేలగా ఉప్పొంగిన మనసు గొబ్బెమ్మలాడగా ఓహో రైతన్న ఓహో రైతన్న నేలనే లాలి లేవరా రైతన్నా. మేలు పంటలు పండి చాలి చాలను తిండి కాసమంతా దొరల గరిసెల్లో నిండి ఆలు పిల్లలు పస్తు తల్లిదండ్రులు పస్తు ఆస్తులు పుస్తెలు అన్ని తాకట్టు సృష్టికర్తకు ముష్టి బ్రతుకేలరన్నా, సృష్టికర్తకు ముష్టి బ్రతుకేలరన్నా, కష్టాలనెదురించి కదలరా రైతన్న. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్నా. పిట్ట కంకిని కొడితే కట్టె సిరినట్టు, విడత దండులు పడితే మంటేసినట్టు, ఊర బందులు వస్తే బెదిరించినట్టు, అడవి జంతువులు వస్తే అదిరించినట్టు, రెండు కాళ్ళ దున్న పంటలను తింటే గుండె బలము నువ్వు చూపవే వల్ల, వడిసేల పేనుకొని వడి వడిగా తిప్పి పొలికేకను పెట్టి పోరుకు నడువల్ల. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేల నేలాలి లేవర రైతన్న. ఏ రైతు చెమటింకి ఈ నేల తడిసెను, ఏ
వారికి తాకట్లు పెట్టేదానికి కలెక్టర్ లాంటి వారిని కూడా దోషిగా తయారు చేస్తున్నారు. ఇవాళ కలెక్టర్ లాంటి వాళ్ళు కూడా వారికి లోబడి మంచి సాగు భూమిని కూడా వారికి అప్పచెప్తున్నారు. మనం ఈ గోదావరి కని ప్రాంతంలో చూసినట్టయితే సింగరేణి ఏదైతే బొగ్గు మనము నల్ల బంగారం ఏదైతే తీయబోతుందో ఇది ఒక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కూడా భూములు తీసుకోవాలంటే ఇక్కడ ఒకప్పుడు ఊర్లు ఉండేది, ఇక్కడ ప్రజలు ఉండేది. ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ భూమిని తీసుకున్నప్పుడు దానికి ఒక అగ్రిమెంట్ ఉంటది. మరి ఆ చట్టం ప్రకారంగా ఇప్పుడు కొత్తగా చట్టం వచ్చింది, భూ చట్టం రెండు వేల పదమూడు. దాని ప్రకారంగానైతే అంతకు ముందేమో పద్దెనిమిది వందల ఎనభై నాలుగు భూ చట్టం ప్రకారంగా ఈ భూమిని ఎప్పుడైనా కానీ ప్రభుత్వం ఇది ప్రభుత్వం భూమి అని ప్రభుత్వం ఎప్పుడన్నా తీసుకోవచ్చు. దానికి ఒక చిన్న అగ్రిమెంట్ చేసి వారికి ఒప్పందం చేసి పైసలు ఇచ్చి తీసుకునేది.